నా పేరు కోట్ల వాసుదేవ్, బీసీ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని మరియు తెలంగాణ బీసీ పొలిటికల్ జేఏసీ మెంబర్ని. మరి ఈరోజు విషయం ఏంటంటే, అన్న బొమ్మ బొమ్మ రఘురాం నేత, బీసీ కులాల సమన్వయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు అన్న గత నెల రోజుల క్రితమే మరి ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పెట్టాలని మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎల్బీ నగర్ దగ్గర అక్కడ మహనీయుల విగ్రహాలు కూడా ఉన్నాయి. మరి ఇంత ముందుకు మహనీయ విగ్రహాలు ఏదైతే మున్సిపాలిటీ వాళ్ళు పెట్టారో దాంతోపాటు ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహం గిట్లా పెట్టాలని మరి ఈరోజు కొబ్బరికాయ కొట్టడానికి నిర్ణయించడం జరిగింది.
అన్న నమస్తే. ఆ, అన్న మాది డిపిఎస్ కాడ ఇల్లు, డిపిఎస్ స్కూల్ దగ్గర ఇల్లు అన్న.
మరి కొబ్బరికాయ కొడదామన్న వరకే ఇక్కడ పోలీసు వాళ్ళు మరి అన్నని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు విగ్రహం పెట్టిన దగ్గర పోలీసు వాళ్ళు అడ్డుకుర్రు.
అదేవిధంగా సిఐ గారు మరి ఫోన్ చేసి సిఐ గారు కూడా పిఎస్కు రావాలని అనడం జరిగింది.
ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేసారు.
మరి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఇలా బీసీ మహనీయుల విగ్రహాలను పెడితే ఈ అగ్రకుల పార్టీలకు, అగ్రకుల నాయకులకు ఎందుకు మరి భయపడుతున్నారు? గత రెండు నెలల క్రితం చూడొచ్చు, నాగార్జున సాగర్లో మొల్లమాంబ విగ్రహం పెట్టకుండా మరి అదే జైవీర్ రెడ్డి నాగార్జున సాగర్ ఎమ్మెల్యే గారు ఆపిండు.
రండా అన్న,
దాని గురించి ఇంకా పోరాడుతున్నాం. అంటే ఇక్కడ వీళ్ళు ఈ అగ్రకుల నాయకులు రెడ్డి, వెల్మ, కమ్మ వీళ్ళు ఈ ఏదైతే బీసీ మహనీయుల విగ్రహాలు పెట్టకుండా ఆపుతున్నారు.
అందరు మాట్లాడు.
అంటే వీళ్ళ ఈరోజు బీసీలు చైతన్యం అవుతున్నారని వాళ్ళకు తెలుసు. ఇలా బీసీలు చైతన్యమై ఒక గొడుగు కిందికి వస్తే ఇలా పీఠాలు కదులుతాయని భయపడి ఇవాళ మా బీసీలని అడుగు అడుగున అనగదొక్కుతున్నారు. ఖబర్దార్, ఇది మంచి పద్ధతి కాదు. మరి పెట్టము. ఇవాళ ఏదైతే మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారు ఉన్నారో మరి మీ దగ్గరికి రావడం జరిగింది, అన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి నువ్వు పెట్టుకోమని చెప్తావు, మళ్ళా సిఐ దగ్గర నుంచి ఫోన్ చేపిస్తావు. ఇట్లనే జరుగుతుంది మన సాగర్లో, ఇట్లా ఇదే జరిగింది. అంటే ఇవాళ ఈ రెడ్డి, కమ్మ, వెలమ వీళ్ళ కుట్రలు సాగవు. ఖబర్దార్, ఒక్క విగ్రహం కాదు, ఎల్బీ నగర్లా నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి మా బీసీలై, నూట ముప్పై ఆరు విగ్రహాలు పెడతాం. మీరు ఏమనుకుంటారో ఇంకా ఎన్నాళ్ళు ఈ మా బీసీలని అంచుతారు? ఇక మీ ఆటలు సాగవు, వచ్చేది మా రాజ్యమే, మా బీసీ రాజ్యమే. మరి అదేవిధంగా మీరు ఎన్ని అడ్డంకులు చేసినా కానీ ఆ విగ్రహం పెట్టి తీరుతామని తెలుపుకుంటూ మరి ఈరోజు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి అన్నకు పూర్తి మద్దతు తెలుపుతూ మరి ఇక్కడికి వచ్చిన అన్నలు పెద్దలు వెంకటేష్ అన్న, అన్ని కులాలు అన్ని కులాల నుంచి వచ్చిన పెద్దలందరికీ మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై బీసీ.
కులాల.